Hello everyone, welcome back to our channel Bhavitha Sweet Food. Attirasaalu మేమైతే Attirasaalu అంటాము. Attirasaalu అంటే కంపల్సరీ మేమైతే సంక్రాంతి పండగకి కంపల్సరీగా చేసుకుంటాము. ఇంకా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ విధంగా అందరం కలిసి అరిసెలు అయితే చేసేసుకుంటాము. మేమందరం కలిసి అరిసెలు ఏ విధంగా చేసుకున్నామో, ఎన్ని చేసుకున్నామో ఫుల్గా ఈ వీడియోలో చూసేయండి. అరిసెలు చేయడం కోసం అయితే రాత్రి మా అమ్మ ఒక 10 సేర్లన్నీ నానబెట్టిందండి. బియ్యము శుభ్రంగా కడిగేసి నానబెట్టేసింది. పొద్దున్నే తెల్లారి మేము లేచేసరికి పిండిని అయితే మిషన్లోనే ఈ విధంగా పట్టించేసుకొని వచ్చేసారు. పిండి చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి. బరగ్గా ఉందనుకోండి అరిసెలు అనేవి పగిలిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ బరగ్గా ఉంటే కూడా జల్లించేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 10 సేర్లకు గాను 10 కిలోలు అంటే ఒక సేరు అంటే 4 పావులు, ఒక సేరుకి వచ్చి 1 కిలో బెల్లం సరిపోతుంది క్వాంటిటీ. ఇప్పుడు 2 సెట్లు తీసుకొని మా అమ్మ అయితే ఇలా వాటర్ తడి చేసుకొని బూడిద మొత్తం రాసేస్తుంది. బూడిద పోయడం వల్ల ఏమవుతుందంటే నల్లగా అవ్వకుండా, మేము కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి నల్లగా అవ్వకుండా మళ్ళీ ఈజీగా తోమేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా 2 సెట్లకు బూడిద పూసేసేసింది మా అమ్మ. ఇప్పుడు బెల్లంలో అయితే 1 లీటర్ అన్ని వాటర్ పోసేస్తున్నాము. ఈ విధంగా పోసేసి వీటిని మాడకుండా కలుపుతూ ఉండాలి. స్టార్టింగ్లో అయితే అడుగు పట్టేస్తుంది కాబట్టి ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇలా కంటిన్యూగా కలుపుతూ పాకం వచ్చేంత వరకు అయితే చేసుకోవాలి. కాకపోతే మేము 2 సెట్లు తీసుకుంది ఎందుకంటే ఒక దాంట్లో అయితే వడకట్టుకుంటామండి. ఎక్కువగా రాళ్ళు ఇంకా పుల్లలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ లేకుండా నీట్గా ఉండడానికి ఈ విధంగా అయితే వడగట్టేసుకుంటున్నాము. తర్వాత ఇంకొక సెట్ని కూడా వడగట్టేసుకున్న సెట్ కూడా పొయ్యి మీద పెట్టేసి అది పాకం వచ్చేంత వరకు అయితే దగ్గరుండి ఉడికించుకోవాలి. లేదనుకోండి పాకం వచ్చేసింది అనుకోండి ముదిరిపోతుంది కదా, అరిసెలు అనేవి సరిగా రావు. కాబట్టి ఇలా దగ్గరుండి ఉడికించుకుంటూ కలుపుతూ ఉడికించుకుంటున్నాము. తర్వాత ఒక ప్లేట్లో అయితే నీళ్ళు తీసుకొని మధ్య మధ్యలో అయితే చెక్ చేస్తున్నాను. నేనైతే 4-5 సార్లు చెక్ చేశానులేండి. అది పాకం అయితే వాటర్ కొద్దిగా ఎక్కువ అయితే పాకం లేట్ అవుతుంది. కాకపోతే Attirasaalu అనేవి టేస్ట్ బాగుంటాయండి. ఇప్పుడు ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉంటే మనకు పాకం అనేది ఉండగా రావాలి. ఉండ అంటే మరీ గట్టిగా కాదు కానీ మెత్తగా ఉన్న కరెక్ట్గా చేతికి అతుక్కోకుండా వచ్చినట్లయితే పాకం వచ్చినట్లే. ఈ విధంగా పాకం వచ్చేంత వరకు పాకం చెక్ చేసుకున్న తర్వాత సట్ని అయితే దించేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒకసారి మీకు పాకం చూపిస్తాను చూడండి. చేతికైతే మరీ అతుక్కోకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. ఈ విధంగా వచ్చినట్లయితే పాకం మనకు వచ్చేసినట్లే. ఇప్పుడు సట్టినైతే పక్కన పెట్టేసుకొని అందులో ముందుగానే తురుము పెట్టుకున్న ఎండు కొబ్బరి తురుము, ఇంకా యాలకుల పొడి, ఇంకా మనకు నువ్వులు కూడా వేసేసుకున్నాము. అన్నీ కలిపి పెట్టుకున్నాం ముందుగానే. ఇప్పుడు దింపిన వెంటనే అందులో అయితే ఈ మొత్తం అన్నీ వేసేసుకున్న తర్వాత ఒక గ్లాసు నెయ్యి కూడా వేసుకున్నాము. ఇప్పుడు వేసుకున్న తర్వాత వీటన్నింటిని ఫస్ట్ కలిసేలాగా పాకంలో అయితే కలిపేసుకోవాలి. ఫస్ట్ ఇవంతా కలిసిన తర్వాత పిండిని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూనే కలుపుకోవాలి. ఈ ఒక 2 బకెట్లకు వచ్చిందండి 10 సేర్లు పిండి అయితే. ఇప్పుడు సగం బకెట్ అంతా వేసేసి కలుపుకోవాలి. ఇదైతే చాలా కష్టం అండి. అన్నిటికంటే కష్టమైన పని ఏంటంటే ఈ పిండి కలపడమే. చాలా టైట్గా ఉంటుంది. స్టార్టింగ్లో అయితే ఓకే, కానీ తర్వాత చాలా గట్టిగా ఉంటుంది. ఎనర్జీ మొత్తం అంతా చూపించాల్సి వస్తుంది. ఈ విధంగా నిదానంగా మా పెద్దమ్మ అయితే పట్టుకున్నారు గట్టిగా. నేనైతే పిండిని అయితే కలుపుతున్నాను. ఈ విధంగా పిండి మొత్తం కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం అయితే కలిపేసుకుంటున్నాము. ఎప్పుడైనా అరిసెలు చేసేటప్పుడు మరీ గట్టిగా అయ్యేంత వరకు కలుపుకోకండి, కొంచెం మెత్తగున్నా పర్లేదు, చల్లారే కొద్దీ గట్టిపడుతుంది. మరీ స్టార్టింగ్లోనే గట్టిగా కలిపేసామనుకోండి, ఇవన్నీ చేసేలోపు పిండి అనేది గట్టిగా అయిపోయి అరిసెలు అనేవి సరిగా రావు. ఈ విధంగా మొత్తం పిండినంతా కలిపేసుకున్న తర్వాత పక్కనైతే మా అమ్మ అయితే ఆయిల్ పెట్టేసింది. ఆయిల్ వేడయ్యేలోపు మేము చూడండి మా అమ్మ మా పాప ఇంకా ఈ విధంగా ఉండలు చేస్తున్నారు, నేనైతే తడుతున్నాను. ఈ విధంగా అరిసెలు తడుతుంటే మా పెద్దమ్మ వాళ్ళిద్దరూ అరిసెలు అయితే చేస్తున్నారండి. ఒకరైతే ఆయిల్లో అరిసెలు వేస్తున్నారు, ఇంకొకరు తీసేస్తున్నారు. ఈ విధంగా అందరం అయితే కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తున్నామండి. మా పెద్దమ్మ అయితే పాటలు కూడా పాడింది. నేను ఆల్రెడీ ముందే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. ఈ వీడియో అయితే చాలా రోజులు ముందే తీసాము, కాకపోతే అప్లోడ్ చేయలేదండి, ఈరోజు చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి, అందరూ కలిసి చేస్తే అసలు కష్టమే అనిపించదు. మీ ఊర్లో మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దండి. ఈ విధంగా మా అరిసెలు అయితే రెడీ అయిపోయాయండి. ఇవన్నీ చేయడానికైతే 1 అవర్ కాదండి, 2 అవర్స్ కంటే ఎక్కువే పట్టింది. అంతే అండి మా అరిసెల రెసిపీ ఇదే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.